ఇక ఇది రేపు ఎపిసోడ్గా దీన్ని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏంటంటే నాలా పూడ్చేసుడు బిల్డింగ్ కట్టే కట్టేస్తాను, నాలా పూడుస్తాను బిల్డింగ్ కట్టే. దీనికి ఒక కొటేషన్ కూడా ఎట్లా పెడతామంటే నాలా కూల్చాయి బిల్డింగ్ కట్టే అనేది ఒకటి జరుగుతూ ఉన్నది. ఎక్కడైతే నాలాలు అన్యాక్రాంతం అయితే ఉన్నదో చూద్దాం. అది ఎక్కడెక్కడంటే బల్కంపూర్ నాలా మాయమవుతున్నది. రికార్డులో పదిలంగా ఉన్న నాలా భూములు క్షేత్రస్థాయిలో అన్యాక్రాంతం అవుతున్నాయి. ఇప్పటికే కొన్ని చోట్ల అపార్ట్మెంట్లు, గ్రేటెడ్ కమ్యూనిటీలు ఆ ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నారు. ఇన్ని చోట్ల అపార్ట్మెంట్లు, గ్రేటెడ్ కమ్యూనిటీ నిర్మాణం కావుతాయి. మరికొన్ని చోట్ల వెంచర్లు వెంచర్లు వెళ్ళి అక్కడక్కడ నాలా శిథిలాలు ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. కనీసం వాటిని పట్టించుకున్నట్టు అనిపిస్తలేదు. ఇక దాన్ని దాన్ని ఎట్లా అంటే రియల్టర్లు రియల్టర్లు అధికార పార్టీ నేతలు, అధికారులు కుమ్మక్కై కోట్ల విలువ చేసే బల్ బల్కంపూర్కు సంబంధించినటువంటి భూములు కబ్జా, అపార్ట్మెంట్లు, గ్రేటెడ్ కమ్యూనిటీల నిర్మాణం, వెంచర్లు వేసి పత్తా లేని నీటిపారుదల శాఖ. వెంచర్లు వేసినా కూడా పత్తా లేకుండా నీటి అధికారులు అక్కడ చేస్తూ ఉన్నారు. వెంచర్లకు గ్రేటెడ్ కమ్యూనిటీల నిర్మాణం జరుగుతుంది. వెంచర్లు వేసినటువంటి దానికి కూడా దానికి చూడని నీటిపారుదల శాఖ అధికారులు ఫిర్యాదు రాలేదని తప్పించుకున్న హైడ్రా, కళ్ళు కనిపించడం లేదా అంటున్న స్థానికులు. ఇక ఇది రేపు ఇది వార్త చేద్దాం. ఈ వార్త హైదరాబాద్లో ఇది జరుగుతూ ఉన్నది. చారిత్రాత్మక బల్కంపూర్ నాలమయమవుతున్నది. రికార్డులో పదిలంగా నాలా భూములు క్షేత్రస్థాయిలో అన్యాక్రాంతం అవుతున్నాయి. ఇప్పటికే కొన్ని చోట్ల అపార్ట్మెంట్లు, గ్రేటెడ్ కమ్యూనిటీలు అక్కడక్కడ శిథిలాలు కూడా కనపడతాయి. నగరంలో అత్యంత ఖరీదైన ప్రాంతాల ప్రాంతాల మీదుగా బల్కంపూర్ నాలా వెళ్తుండగా దాన్ని చెరపట్టేందుకు అధికార పార్టీ నేతలు, అధికారులు, రియల్టర్లు చేతులు కలిపిండ్రని చెప్పేసి అక్కడ అభియోగాలు ఉన్నాయి. కొన్ని చోట్ల బల్కంపూర్ నాలాను కాపాడాలని ప్రకటించుతున్నటువంటి హైడ్రా బడాబాబులు నిర్మించిన ఆకాశ ఆర్మూల వైపు, వెంచర్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఎందుకని అడిగితే ఫిర్యాదు రాలేదని చెప్పేసి అంటారు. ఆ ఫిర్యాదులు మనం TRnijam నుంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానిపైన చర్యలు తీసుకునేటువంటి వ్యవస్థ మీ దగ్గర ఉన్నదో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి అంటాను. తెర వెనక పెద్దలు అండ ఉన్నారని చెప్పేసి అధికారులంతా భయపడతా ఉన్నారు. దీనికి సామాన్యులను ఫిర్యాదు ఇస్తే భయపడతారని చెప్పేసి అంటా ఉన్నారు. నాలా ఆలన పాలన చూసుకోవాల్సినటువంటి నీటిపారుదల శాఖ అధికారులు ఎన్ఓసీలు ఇవ్వకుండా బిజీగా ఉంటే కళ్ళ ముందే అక్రమాలు కనిపిస్తుంటే హైదరాబాద్ కన్నెత్త చూడాలని చెప్పేసి స్థానికులు అక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఇది ఒకసారి చూద్దాం. ఇదేంటంటే కోట్ల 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 భూముల కబ్జా రంగారెడ్డి జిల్లా పరిధిలో జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ఎక్కడైతే నాలని ఆక్రమణ జరుగుతుందో దానిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి TRnijam నుంచి.